విన్న తర్వాత
కోతకు ఒకరు బలి, ఆక్సిజన్ అందక ఎంజిఎం లో వ్యక్తి మృతి. ఏం సమాధానం చెప్తాడు ఈయన? రాజీనామా చేస్తాడా చేయమను?
ఈయన
రాజీనామా చేస్తాడా చేయమన్నారు? నేను ఆ రోజు మంచిగానే అడిగినా, బాపు నువ్వు ఎక్కడున్నావు మళ్ళీ రాని. ఎవరిని? కేసీఆర్ ని పిలిచిన. ఎందుకు రమ్మన్నా? కనీసం మనకి ఎట్లాగా అధికారం లేదు, విపక్షం పక్కనన్నా నువ్వు పోరాటం.
అరే వెధవా, ఈ రాష్ట్ర నాయకులను తండ్రి బాపు ఇవన్నీ కాదు, ఒక పద్ధతి మీద మాట్లాడని నేర్చుకో. నువ్వు ఎవరిని బాపననే అదే నువ్వు ఎందుకు ఇంతగానో మాట మార్చాల్సి వచ్చింది, ఎందుకు ఇట్లా మాట్లాడాల్సి వచ్చింది? ఈయన చేసిన ప్రతిపక్ష నాయకుడు ఒక ఆసుపత్రిలో ఒక పేషెంట్ చచ్చిపోయాడు. పేషెంట్ చచ్చిపోవడము ఎంత ప్రమాదకరం అంటే ఒక మనిషి ప్రాణం పోవడం అనేది చాలా బేకారు. ఈ గాడిదలు ఇబ్రాహీంపట్నంలో బాలంతలు మహిళలు సిజారియన్ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్కి వచ్చినప్పుడు చనిపోయినప్పుడు మాట్లాడని ఈ శంకరన్నతో వీళ్ళు ఇవాళ ఒక మనిషి చచ్చిపోయాడు. ఒక మనిషికి బాధ్యత ప్రభుత్వ దవాఖానలు కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి ప్రైవేటు దవాఖానలు కానీ ఆ హాస్పిటల్కి సంబంధించింది విద్యుత్తు ఎక్కడైనా ప్రాబ్లం అయినప్పుడు ఎల్సీ తీసుకున్నప్పుడు విద్యుత్తు ఏదన్నా బాగు వచ్చినప్పుడు ఏదైనా అంతరాయం కలిగినప్పుడు కరెంటు పోతుంది. కరెంటు పోయినప్పుడు ఒక హాస్పిటల్లో జనరేటర్లు పెట్టుకోవాలి. ఒక జనరేటర్ ప్రాబ్లం ఉందంటే ఇంకో జనరేటర్ పెట్టుకోవాలి. ఎప్పుడైతే హాస్పిటల్స్కి పర్మిషన్ ఇచ్చేటప్పుడే రెండు జనరేటర్లు ఉన్నాయా లేదా, ఫైర్ ఇంజన్లు ఉన్నాయా లేదా, ఫైర్ సేఫ్టీ ఉందా లేదా, ఏమైనా ప్రమాదాలు జరిగినప్పుడు మొత్తం చాలా ఇంతకు ముందు సికింద్రాబాద్లో అనేక కాంప్లెక్స్లు కాలిపోయినాయి. అవి కాలిపోయినప్పుడు ఎందుకు హైదరాబాద్లో ఈ విధంగా పరుగు జరుగుతుందంటే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి పర్మిషన్లే ఫైర్ ఇంజన్లు ఉండాలి, రెండు రెండు కరెంటు పోయినప్పుడు అంటే విద్యుత్ సరఫరాలో అంతరాయం కలిగినప్పుడు జనరేటర్లు ఉండాలి, వాళ్ళకు ఆక్సిజన్ వచ్చినప్పుడు పేషెంట్లను చూసుకోవాలి కదా. ఆ విధంగా పర్మిషన్ చూసి ఇవ్వండి గత ప్రభుత్వం తప్పు. దానికి ఈయన రాజీనామా చేస్తారంటే సరే, దాని విషయంలో ప్రశ్నిస్తే నేను స్వాగతిస్తా ఉన్నా. ఒక మనిషికి ప్రాణం పోయినప్పుడు ప్రశ్నిస్తే నేను స్వాగతిస్తా ఉన్నా. కానీ ఇంకా ఎట్లా మాట్లాడతారో మీరు చూడండి. ఇంకా అనేక నాకు దొరుకుతలేవు, నాకు కరెక్ట్ షార్ట్లు కట్ చేసి అవి దొరుకుతలేవు, ఒకసారి చూడండి మీరు.
నాయన నీ పక్కన మేము ఉంటామని చెప్పిన చెప్తున్నా నేను, ఇన్ని రోజులు చెప్పలే, ఈ క్షణం చెప్తున్నా నేను.
ఈ ఉంటాయంట
బీఆర్ఎస్ పార్టీ అధినేత ఉద్యమకారుడు గులాబీ బాస్ కేసీఆర్ కు ఏం జరగనీయను. ఆయన మీద
ఈ అంట కేసీఆర్కి అండగా ఉంటాడంట. వీడెంత, వీని అశాయితీ ఎంత, వీని బిషాత్ ఎంత, వీని బతుకెంత. అతను ముఖ్యమంత్రిని తక్కువ చేసి మాట్లాడి ఏం జరగనీయకుండా ఉంటాడంట ఈయన లొట్టపీస్ గాడు. ఏం గులాబీ బాసకు అండగా ఉంటా పీకుడు గాడు నువ్వు? లేరా గులాబీ సైనికులు, గులాబీలో పనిచేసిన వాళ్ళు లేరా? ఒక ఉద్యమ నాయకునికి ఇంత పెద్ద వ్యతిరేకత రావడానికి కారణం ఆ కుటుంబమే గుర్తించింది. వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళే గుర్తించరు. ఈ వెధవలకు అర్థమైతలేదు. వాళ్ళు చేసినటువంటి మిస్టేక్స్ వాళ్ళు గుర్తించరు. కానీ కళ్ళు మిన్ని కనకుండా మాట్లాడినటువంటి మీలాంటి వెధవలకు ఏమర్థమవుతుందిరా? నోటికి ఎంతో సంత మాట్లాడే కుక్కల్లాంటి మీరు ఏమర్థమవుతుంది నీకు? నువ్వు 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 అడ్డగా ఉంటావు. చెవుల మీద పెట్టి ఒకటి పెడితే గంట సేపటి కూడా లేవు నువ్వు.
బలిపెక్కిన మాటలు మాట్లాడితే మాత్రం అర్థం ఉండదు. అంత పీకుడు వాడవా నువ్వు? నువ్వు ఒక జర్నలిస్ట్వా? కళ్ళు తలకాయ కిందికేసి మాకు కుక్కోరినట్టు పడితే అయిపోతుంది అనుకుంటున్నావా ఎట్లా? ఏం తెలుసు నీకు వంకాయలు? ఈయన ఉద్యమకారుడంట, ఉస్మానియాలో పుట్టిడంట, ఏమేమి పీకి పొట్లం కట్టినావా నువ్వు? అరే వెదవల్లారా, ఒక 6 నెలలు ఆగండి అని చెప్తా ఉన్నాం. మాట్లాడడానికి మన పొద్దుగాల లేచి మన కళ్ళు దగ్గర కోతులు అన్నట్టు ఎగురుతా ఉన్నారు. సరే మాట్లాడినా కానీ ప్రజలు వినేటోనికి చాలా విబేట్గా ఉందంటే, మేము వ్యతిరేకతమైనటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కానీ ఇంత అధ్వానంగా ఎప్పుడు మాట్లాడలే. ఒక ప్రభుత్వము 8 సంవత్సరాలు పాలన జరిగిన తర్వాత, తిరుగులేని తప్పులు చేసిన తర్వాత, అవమానాలు అయిన తర్వాత, విద్యా వ్యవస్థను నాశనం అయిన తర్వాత, భూములన్నీ అమ్మిన తర్వాత, నిరుద్యోగులు గోసపడ్డ తర్వాత మా నాయకుడే ఇంత పని చేసాడని చెప్పి మేము బాధపడ్డం తప్ప, ఇట్లే ఈ ఇంత దుర్మార్గుల జర్నలిజాన్ని గబ్బులు చెప్తారు కదా ఈ రాష్ట్రం మీద పడి. యూజ్లెస్ ఫెలోస్, ఎక్కడికి వెళ్ళి పట్టుకొచ్చిన సన్నాసులను, పనికి మాలినటువంటి ఈడియట్స్ ఎక్కడ
కుట్రలు కుతంత్రాలు చెప్తే నేను ఇంకా 50 ఛానల్ అయినా ఓపెన్
ఈడంటే నీ అరే నీ ఉన్న ఛానల్ చక్కగా మాట్లాడు. తెల్లందాకా లైవ్లు పెట్టి 10 గంటలకు స్టార్ట్ చేసి తెల్లందాకా నడిస్తే ఎవడో వస్తాడు చూస్తాడు పోతాడు. నీ వ్యూస్ కాదు, ఎవడో వచ్చిట పోతే వ్యూ పడుతుంది, వస్తాడు చూస్తాడు కాదు. నీ సబ్జెక్ట్ ఏందో మాట్లాడు. నువ్వేం మాట్లాడతావో చెప్పు. ఒక ఇప్పుడు ఇటు ఉన్నాడు కదా, ఒక సబ్జెక్ట్ మొదలుపెట్టి ఇంకో దానికి పోతాడు, ఇంకోటి మొదలుపెట్టి ఇంకో దానికి పోతాడు. వీళ్ళంతా సబ్జెక్ట్ ఉంది అనుకున్నావు వీళ్ళకు? వీళ్ళంతా సబ్జెక్ట్ ఉన్న మునగాళ్ళ మీరు? ఏం తెలుసు మీకు? ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడతారు మీరు? ఏమైనా విషయం తెలుసా? ఇంత నీచ చాలా మంది ఉంటారు జర్నలిస్టులు. మీకన్నా బీజేపీ ఛానల్లో అబద్ధాలు ప్రచారం చేస్తారు బెస్ట్ మీకన్నా. ఎంత దుర్మార్గులరా మీరు. ఈయన అంటే 100 ఛానళ్ళు చేస్తాడంట, 100 ఛానళ్ళు, 100 1000 ఛానళ్ళు తెరువు. నీకు నువ్వే ఈయన చూడు ఎట్లా మాట్లాడతారు చూడు.
పోయి ఇంకా ఎకరమైనా అమ్ముతానా చెప్తున్నా కదా,
ఎక్కడ అమ్ముతాడు? ఎందుకు గతి లేదా? టీఆర్ఎస్ గతి లేదా? ఇయ్యలేదా? గతి లేదా అంటున్నా. టీఆర్ఎస్ గతి లేదా? పోయి మోకరిల్లు ఇస్తారు, ఎకరం భూమి అమ్మి పెడతాడంట. అంటే నువ్వు ఇక అట్లా అంటే కోట్లు కోట్లు ఉండాలని ఛానళ్ళు పెడితే నడుస్తాయి అనుకుంటున్నావా ఎట్లా? ప్రభుత్వం నేను ఒక్కటే చెప్తున్నా, ప్రతి ఒక్కరు ఈయన మాట్లాడినాక చెప్తా. ఈ ప్రభుత్వం ఏం చేయబోతుంది, గత ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఎలా జరగబోతుందో నేను చెప్తా. ఏదో కళ్ళు తాగిన కోతులు లేక నోరుకు వచ్చింది అరిచినంత మాత్రాన ఈ సమాజం మిమ్మల్ని హర్షిస్తా అంటే మీ కర్మ అయ్యా.
నేను ఏదైనా చేస్తా, ఎంతకైనా తెగిస్తా, అవసరమైతే నా కిడ్నీ ఇడ్లీ లెక్కనైనా అమ్ముకుంటా, చెప్తున్నా.
అబ్బా తూ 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 వీడికి ఏమైనా మాటలేనావా?
చాలా సీరియస్.
వీరి ఈ బిషాత్ ఎంత, ఈయన కర్మ ఎంత, కిడ్నీలు అమ్ముతాడంట, భూమి అమ్ముతాడంట, ఎంతకైనా తెగిస్తంట. ఎందుకు వచ్చింది నీకు అంతగానో అమ్మా? ఎందుకు వస్తుంది నీకు అంత కష్టము? కిడ్నీలు అమ్మనికే భూమి అమ్మనికే ఎందుకు అంతగానము మన ఎగిరి ఎగిరి పడుతున్నావు నాయన? సమాజం ఉద్ధరించనికనా? వీడు ఎవరికి మర్యాద కూడా చక్కడే అంటే మాట్లాడేకి కూడా రాదు.
కన్ను గిన్ను మానకున్నటువంటి బలిసిన చేతలు చేయకండి. మీ ప్రభుత్వము మీరు విమర్శించండి. ఇగో కేటీఆర్, కేసీఆర్, కేటీఆర్ అసెంబ్లీలో కానీ ప్రతిపక్షం కానీ పత్రిక ప్రకటనలు వచ్చినప్పుడు వాళ్ళని కాదని ప్రభుత్వము దొంగతనంగా చేసినప్పుడు ఫామ్ హౌస్లు కట్టినప్పుడు ముందే అయిపోయాను నేను. అడ్డగోలుగా రియల్ ఎస్టేట్ బిజినెస్ డెవలప్ చేసుకుని సంపాదించుకున్న వాళ్ళు వేల కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్లు జరిగినాయి, ఎన్నో అవరోధాలు జరిగినాయి, ధనవంతమైన రాష్ట్రం ఇలా అప్పుల పాలు మునిగిపోయిందని చెప్పి అన్నమో రామచంద్రాన్ని అరుస్తా ఉన్నారు. ఈ బలిసేమో కలిగి ఒక ఇద్దరు నలుగురు ఉన్నారు ఈ రాష్ట్రంలో, అడ్డగోలి అడ్డదిడ్డం బలిసి మాట్లాడుతూ ఉన్నారు. చాలా ఘోరంగా విడ్డూరంగా అనిపిస్తుంది. అంటే నోటికి అద్దుండదు బద్దుండదు.
నేను నిజాలు చెప్పనివ్వండి. ఇన్ని రోజులు ఏడమన్నారు? గాజులు
అదే గాజులు గాజులు అంటాడు మొగడు. ఎవరు నేను ఏమంటానంటే నిన్ను చంపేస్తాము, నిన్ను బెదిరిస్తాము, ఇవన్నీ ఎవరు చేయడు మనకు. నేను ఏమంటానంటే మీరు అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతారు. మీరు ఒక విధవల లేక మాట్లాడొద్దు, పద్ధతి మీద మాట్లాడండి. ఏదైనా ఒక ప్రభుత్వానికి 6 నెలల అవకాశం ఇచ్చిన తర్వాత రేపు మీరు వాళ్ళ పనులు మొత్తము వాళ్ళ ఒక డిజైన్ వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఎవడైనా నేను రేపటి వీడియోలో చెప్తా, కేసీఆర్ ఏ రోజు 2018లో ఓట్లు ఏనాడు పడ్డాయి, ఏనాడు ప్రమాణ స్వీకారం చేసిండు, ముఖ్యమంత్రి ఎప్పుడు చేసిండు, హోంమంత్రి ఎప్పుడు చేసిండు, మిగతా మంత్రులు ఎప్పుడు చేసిరు, పాలన ఏం చేసిర్రు, 4 సంవత్సరాల కాలంలో అది చెప్పండి మీరు. దానికి సమాధానం చెప్తారా మీరు? ఎవరు ఈ దేశంలో ఎవడు కూడా మాట్లాడంటే వీలు లేక.